సినిమాలు, రాజకీయాలతో బిజీగా ఉంటూనే నందమూరి బాలకృష్ణ అన్స్టాపబుల్ తో హోస్ట్ గా మారారు. ఇప్పటికే 2 సక్సెస్ఫుల్ సీజన్ ను పూర్తి చేసుకున్న ఈ షో మూడో సీజన్ కు రెడీ అయిందని టాక్. ఇంతకీ అన్స్టాపబుల్ మూడో సీజన్ ఎప్పుడు, ఈసారి షోలో పాల్గొబోతున్న గెస్టులు ఎవరు అని క్రేజీ వివరాలు ఇప్పుడు చూసిద్దాం.
Senior star Nandamuri Balakrishna Dasara season లో నేనున్నానంటూ రంగంలోకి దిగబోతున్నారంటూ సమాచారం. SBK 109 movie shooting అప్పుడే పూర్తయిందా? సినిమా పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలను అంత త్వరగా పూర్తి చేసేస్తారా అనే సందేహాలు రావడం మామూలే. అయితే దసరా సీజన్ లో బాలకృష్ణ రాబోయేది సినిమాతో కాదు, టాక్ షోతో. తెలుగు ఓటీటీ మాధ్యమం ఆహాలో బాలకృష్ణ హోస్ట్ చేస్తున్న టాక్ షో అన్స్టాపబుల్ సినీ సెలబ్రిటీలను బాలయ్య ఇంటర్వ్యూ చేసే తీరుకు ప్రేక్షకలోకం ఫిదా అయింది. ఐఎండిబిలో టాప్ షోగా అన్స్టాపబుల్ నిలిచిందంటే అందుకు one and only reason Balakrishna సదరు షోను హ్యాండిల్ చేసిన విధానం. షో ప్రారంభంలో వచ్చిన విమర్శలకు ఆయన చెక్ పెడుతూ హోస్ట్ గా అద్భుతంగా రాణిస్తున్నారు బాలయ్య. ఇప్పటి వరకు 2 సీజన్స్ కు ఈ షో పూర్తి చేసుకుంది. ఈ 2 షోస్ కాకుండా మధ్యలో చిన్న షార్ట్ సీజన్ కూడా రెండో సీజన్ లో భాగంగా కంప్లీట్ చేశారు. ఈ 2 సీజన్ లో చాలా మంది అతిథులు వచ్చి సందడి చేశారు. దీంతో ఆహా మేకర్స్ అన్స్టాపబుల్ మూడో సీజన్ ను ప్లాన్ చేశారట. ప్రస్తుతం ఏ ఏ గెస్టులను పిలవాలి, ఈసారి కొత్తగా ఎలా ఉండేలా చూడాలనే విషయాలపై ప్రస్తుతం నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నారని టాక్. ప్లానింగ్ ఓకే కావడమే తర్వాయి షోను దసరా సందర్భంగా స్టార్ట్ చేయాలని ఆహా యాజమాన్యం భావిస్తుంది. ఈసారి చిరంజీవి, రామ్ చరణ్ వంటి గెస్టులను అతిథిగా పిలిచే అవకాశం ఉంది. ముఖ్యంగా బాలకృష్ణ చిరంజీవి కాంబో ఇంటర్వ్యూ వస్తే మాత్రం నెక్స్ట్ రేంజ్ అని చెప్పడంలో సందేహం లేదు.
రామ్ చరణ్ గేమ్ చేంజర్ పై అందరిలో ఆశలు పెరిగిపోతున్నాయంటున్నాయి సినీ జనాలు. ఈ సినిమా సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్న వారి లిస్ట్ చాలా పెద్దదిగానే ఉంది. ఇంతకీ ఆ లిస్ట్ లో ఉన్న వారెవరు, ఈ ఏడాది గేమ్ చేంజర్ రిలీజ్ ఉంటుందా లేదా అనే ఆసక్తికరమైన విషయాలని ఇప్పుడు చూసేద్దాం.
Megastar Ram Charan star director Shankar combination లో రూపొందుతున్న భారీ బడ్జెట్ చిత్రం గేమ్ చేంజర్. ఈ మూవీ రిలీజ్ డేటును ఈ మధ్య దిల్ రాజు చెప్పారు. క్రిస్మస్ సందర్భంగా ఈ మూవీని పాన్ ఇండియా రేంజ్ లో విడుదల చేయాలనేది మేకర్స్ భావిస్తున్నట్లుగా సమాచారం. రీసెంట్ గా మూవీకి సంబంధించిన డబ్బింగ్ పనులను కూడా టీమ్ స్టార్ట్ చేసేసింది. అభిమానులే కాదు, చిత్ర యూనిట్ లో మెయిన్ వాళ్ళందరికీ ఈ సినిమా పైన చాలా మంచి ఆశలున్నాయి.
అందరూ ఎప్పుడెప్పుడా అని మూవీ కోసం ఎదురు చూస్తున్నారు. ముందుగా రామ్ చరణ్ విషయానికొస్తే RRR చిత్రంతో భారీ హిట్ కొట్టిన రామ్ చరణ్ కు ఆ సక్సెస్ లో సోలోగా భాగం లేదు. ఎందుకంటే ఒకవైపు రాజమౌళి, మరోవైపు ఎన్టీఆర్ పార్ట్ అయ్యారు. అయితే ఇప్పుడు సోలోగా పాన్ ఇండియా రేంజ్ లో తన మార్కెట్ పెంచుకోవాలనేది మెగా తనయుడి ఆలోచనగా కనిపిస్తుంది. మరోవైపు కియారా అద్వానీ కూడా గేమ్ చేంజర్ హిట్ అయితే పాన్ ఇండియా హీరోయిన్ గా క్రేజ్ సంపాదించుకోవచ్చునని ఆశపడుతుంది. ఇక దిల్ రాజు సైతం ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయితే పాన్ ఇండియా ప్రొడ్యూసర్ అవుతానని, ఏడాది ఎండింగ్ లో ఈ మూవీ ఇచ్చే కిక్కుతో వచ్చే ఏడాది ఇంకా ఎనర్జెటిక్ గా స్టార్ట్ చేయవచ్చునని ఆలోచిస్తున్నారు. ఇక డైరెక్టర్ శంకర్ విషయానికొస్తే ఈ స్టార్ డైరెక్టర్ కు ఏడాది పీడకలగా భారతీయుడు 2 వచ్చింది. ఆయన కెరీర్ లోనే ఇది దారుణమైన సినిమాగా నిలిచింది. ఈ పొజిషన్ నుంచి బయటపడాలంటే గేమ్ చేంజర్ మాత్రమే దిక్కైంది. వీలైనంత త్వరగా దీన్ని రిలీజ్ చేసి హిట్ కొడితే కాస్తైనా ఊపిరి పీల్చుకోవచ్చనేది శంకర్ ఆశ. మరింత మంది కలల్లో గేమ్ చేంజర్ నెరవేర్చునేమో చూడాలి.
చెన్నై బ్యూటీ సమంత ఇప్పుడు కెరీర్ విషయంలో ఫోకస్ పెంచేసింది. అయితే రెమ్యూనరేషన్ విషయంలోనూ ఆమె హాట్ టాపిక్ గా మారింది. ఇంతకీ ప్రస్తుతం సమంత రెమ్యూనరేషన్ ఎంత? అంత మొత్తంలో సమంతకు పారితోషికం ఇవ్వటానికి గల కారణాలేంటి? ప్రస్తుతం శామ్ చేస్తున్న సినిమాలు, సిరీస్లేవి అనే ఇంట్రెస్టింగ్ వివరాలు ఇప్పుడు చూసేద్దాం.
ఆరోగ్యపరమైన సమస్యలతో బాధపడుతూ సినీ రంగానికి దూరంగా ఉంటూ వచ్చిన సమంత ఇప్పుడు కెరీర్ విషయంలో జోరు పెంచింది. ఖుషి తర్వాత గ్యాప్ తీసుకున్న ఈ చెన్నై బ్యూటీ ఈ మధ్యలో సిటాడెల్ సిరీస్ ను పూర్తి చేసింది. రాజ్ డీకే రూపొందించిన ఈ సిరీస్ నవంబర్ 9న స్ట్రీమింగ్ కానున్న సంగతి తెలిసిందే. దీనికి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. మరోవైపు రాజ్ డీకే కాంబోలో సమంత ఇప్పుడు రక్త బ్రహ్మాండ్ అనే వెబ్ సిరీస్ లో నటించనుంది. తుబాండ్ ఫేమ్ రాహి అనిల్ భార్వి దర్శకత్వంలో తెరకెక్కనుంది. ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ రక్త బ్రహ్మాండ్ సిరీస్ ను రూపొందించనుంది. Citadel web series action thriller. దీనికోసం ఆమె చాలానే కష్టపడింది. డేట్స్ కూడా ఎక్కువగానే కేటాయించింది. దీనికోసం ఆమె ఏకంగా 10 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంది. ఇంత పారితోషికం తీసుకున్న హీరోయిన్ గా సమంత రికార్డు క్రియేట్ చేసిందని సినీ సర్కిల్స్ అంటున్నాయి. అంతకు ముందు వరకు సినిమాకు 3 నుంచి 5 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్న చెన్నై సుందరి ఇప్పుడు 10 కోట్ల రూపాయలు తీసుకోవడం హాట్ టాపిక్ గా మారింది. మరోవైపు సమంత నిర్మాతగాను తొలి అడుగులు వేయడానికి సిద్ధమైంది. రీసెంట్ గా ఇప్పటికే తన సొంత నిర్మాణ సంస్థలో మా ఇంటి బంగారం అనే సినిమా చేయడానికి సిద్ధమైంది. దానికి సంబంధించిన ప్రకటన కూడా వచ్చేసింది.
యానిమల్ చిత్రంతో సూపర్ క్రేజ్ దక్కించుకున్న బ్యూటీ తృప్తి దిమ్రి చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న ఈ గ్లామర్ క్వీన్ త్వరలోనే ఓ క్రేజీ ప్రాజెక్ట్ లో టైటిల్ రోల్ పోషించనున్నట్టు వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇంతకీ తృప్తి దిమ్రి చేయబోతున్న సదర్ మూవీ ఏంటి అనే విశేషాలు ఇప్పుడు చూసేద్దాం.
యానిమల్ సినిమా రణబీర్ కపూర్, రష్మిక మందాన, సందీప్ వంగాలకు ఎంత పేరు తెచ్చిందో అందరికీ తెలిసిందే. అయితే ఆ సినిమాలో జోయా పాత్రలో నటించిన తృప్తి దిమ్రి అంతకంటే మంచి గుర్తింపును దక్కించుకుంది. చిన్న పాత్రలో నటించినప్పటికీ గుర్తుండిపోయే రోల్ కావడం ఆమెకు ఎంతో ప్లస్ అయింది. ఇప్పుడు ఆమెకు వరుస అవకాశాలు దక్కుతున్నాయి. గ్లామర్ పాత్రలతో పాటు నటిగా నిలదొక్కునేందుకు పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ సినిమాలకు ఓటేస్తున్నారు. తాజాగా ఈ గ్లామర్ గర్ల్ ఓ క్రేజీ మూవీలో అవకాశం దక్కించుకుందనే వార్తలు బీ టౌన్ లో బలంగా వినిపిస్తున్నాయి. త్వరలోనే బాలీవుడ్ సీనియర్ నటి పర్వీన్ బాబీ బయోగ్రఫీని తెరకెక్కించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మేకర్స్ పలువురు హీరోయిన్స్ ను అప్రోచ్ అయ్యారు, కానీ వర్కౌట్ కాలేదు. ఈ నేపథ్యంలో వారు తృప్తి దిమ్రిని కలిసి ప్రాజెక్టు ఓకే చేయించుకున్నారని టాక్. అంతా ఓకే అయితే లెజెండరీ యాక్టర్ పర్వీన్ బాబీ పాత్రలో తృప్తి మెప్పించనున్నారు. సినీ వ్యక్తిగత జీవితాల్లో పర్వీన్ బాబీ జర్నీలో కావలసినంత కంటెంట్ ఉంది. అందుకనే ఆమె బయోగ్రఫీని సినిమా తెరకెక్కించడానికి మేకర్స్ సన్నద్ధమవుతున్నారు.
ఇదండి CVR Multiplex లో మూవీ విశేషాలు. మరో ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ CVR news.